మీ కోరికలు సిద్ధింప చేసే దేవుడు. అంత మాత్రమే కాదు, నీ ఆలోచన నీ ఆలోచన యావత్తు కూడా సఫలపరిచే దేవుడు. మీ ఆలోచన ఏం చేస్తాడు చెప్పండి? గట్టిగా చెప్పట్లేదు. చూసారా? మీ ఆలోచన మీ ఆలోచన నాకు తెలియదు, మీ ఆలోచన నాకు తెలియదు దేవుని బిడ్డ. మీ హృదయంలో ఉన్న ఆలోచనలు నీ పక్కన ఉన్న వారికి ఎవరికి తెలియదు. నీ హృదయంలో ఉన్న ఆలోచనలు ఏ మనిషికి చిక్కవు. కానీ నీ హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడు నీ ఆలోచన యావత్తము సఫలపరచబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, నీ ఆలోచన యావత్తము కూడా సఫలపరచబోతున్నాడు. ఏం ఆలోచన చెప్పండి? బిడ్డల కోసము, దేని బిడ్డల చెప్పండి, కుటుంబం కోసము, గృహాల గృహాల నిమిత్తము, వివాహాల నిమిత్తము చెప్పండి. ఇటువంటి కాకుండా ఇంకేం ఆలోచనలు ఉంటాయి మానవుడికి? నీ ఆలోచన యావత్తము కూడా, తన భక్తుల ఆలోచన యావత్తము కూడా సఫలపరిచేవాడాయన.